నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు గారు నామినేషన్ వేశారు కదా, ఆయన పేరిట ఉన్న మొత్తం ఆస్తి ఎంత? 2010వ సంవత్సరంలో ఆరెంజ్ సినిమా వల్ల నిండా మునిగిపోయి అప్పుల పాలైపోయి ఆత్మహత్యకు కూడా సిద్ధమైపోయిన నాగబాబు గారు ఈ 15 ఏళ్లలో సంపాదించిన ఆస్తిపాస్తులెంత? అదే సమయంలో ఆయనకు ఉన్న అప్పుల లెక్కలెంత? 2019 సంవత్సరంలో ఇదే నాగబాబు గారు నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేశారు కదా, అప్పుడు ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన మొత్తం ఆస్తి ఎంత? ఈ 6 ఏళ్లలో పెరిగిన ఆస్తిపాస్తుల లెక్కలేంటి? పవన్ కళ్యాణ్ గారి మొత్తం ఆస్తి ఎంత? తమ్ముడు పవన్ కళ్యాణ్తో పోల్చితే అన్న నాగబాబు గారి ఆస్తిపాస్తులు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా 2019 సంవత్సరంలో ఇదే నాగబాబు గారి ఆస్తి ఎంత అన్న లెక్కలను చూద్దాం. నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన నుంచి పోటీ చేసిన ఆయనకు 2,50,289 ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో వైసీపీ గెలవగా ఆ తర్వాత స్థానంలో టీడీపీ అభ్యర్థి నిలిచారు. నాగబాబు గారికి మూడో స్థానం దక్కింది. ఆ ఎన్నికల టైంలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయనకు 31,95,00,000 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అలాగే ఆయన భార్య పేరు మీద 40 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇద్దరి పేర్ల మీద ఉన్న చరాస్తుల విలువను కలిపితే దాదాపుగా 32,50,00,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇక స్థిరాస్తుల లెక్కల విషయానికి వస్తే 2019 సంవత్సరం నాటికి నాగబాబు గారి పేరిట 4,22,00,000 రూపాయల స్థిరాస్తులు ఉండగా ఆయన భార్య పేరిట 20 లక్షల రూపాయల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. ఇద్దరి వద్ద ఉన్న స్థిరాస్తులను కలిపితే అక్షరాల 4.5 కోట్ల రూపాయల స్థిరాస్తి అవుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరి పేర్ల మీద ఉన్న చరాస్తులు స్థిరాస్తులను కలిపితే అక్షరాల 37 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు నాగబాబు గారికి ఉన్నాయన్నట్టు లెక్క. అదే సమయంలో నాగబాబు గారికి అక్షరాల 2,16,00,000 రూపాయల అప్పులు ఉన్నట్టుగా నాగబాబు గారు లెక్కలను చూపించారు. ఇది 2019 ఎన్నికల సమయానికి నాగబాబు గారికి ఉన్న ఆస్తి పాస్తుల లెక్కలు. ఫైనల్గా చూస్తే నాగబాబు గారికి 37 కోట్ల రూపాయల ఆస్తి ఉంటే 2,16,00,000 రూపాయల అప్పు 2019 సంవత్సరం నాటికి ఉందన్నమాట. ఇక 2019 సంవత్సరంతో పోల్చితే ఈ 6 ఏళ్లలో నాగబాబు గారి ఆస్తి ఎంత పెరిగింది, ప్రస్తుతం ఆయన ఆస్తిపాస్తులు ఎంత అన్న వివరాలను చూద్దాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల అఫిడవిట్లో ఎక్కడెక్కడ ఎంతెంత ఆస్తి ఉందన్న వివరాలను నాగబాబు గారు చాలా క్లారిటీగా క్లియర్గా వెల్లడించారు కదా. మ్యూచువల్ ఫండ్స్ బాండ్ల రూపంలో 55,37,00,000 రూపాయల విలువైన చరాస్తులు ఉండగా చేతిలో 21,81,000 రూపాయలు, బ్యాంకులో మరో 23,53,000 రూపాయలు ఉన్నట్టు నాగబాబు గారు అఫిడవిట్లో తెలిపారు. అలాగే ఇతరులకు 1,30,00,000 రూపాయల అప్పు ఇచ్చినట్టు కూడా పేర్కొన్నారు. వీటితో పాటుగా 67,28,000 రూపాయల విలువైన బెంజ్ కారు, 11 లక్షల రూపాయల విలువైన మరో హ్యూండై కారు ఉందని చెప్పుకొచ్చిన నాగబాబు గారు తన వద్ద 18,10,000 రూపాయల విలువైన 226 గ్రాముల బంగారం, తన భార్య వద్ద 16,50,000 రూపాయల విలువైన 55 క్యారెట్ల వజ్రాలు, 57,99,000 రూపాయల విలువైన 724 గ్రాముల బంగారం, 21,40,000 రూపాయల విలువైన 20 కేజీల వెండి ఉన్నట్టుగా వెల్లడించారు. మొత్తంగా 59 కోట్ల 12 లక్షల రూపాయల విలువైన చరాస్తులు ఉన్నట్టు ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. రంగారెడ్డి జిల్లాలో 2 వేర్వేరు చోట్ల 3.5 కోట్ల విలువైన భూమి ఉందని పేర్కొన్నారు. మెదక్ జిల్లాలో నర్సాపూర్లో 33 లక్షల రూపాయల విలువైన భూమితో పాటుగా అదే ప్రాంతంలో మరో సర్వే నెంబర్లో 50 లక్షల విలువైన 5 ఎకరాల పొలం ఉందని, రంగారెడ్డి జిల్లా టేకులాపల్లిలో 54 లక్షల విలువైన భూములు ఉన్నాయని నాగబాబు గారు తెలిపారు. హైదరాబాద్లోని మణికొండలో 2,88,00,000 రూపాయల విలువైన 460 చదరపు అడుగుల రెసిడెన్షియల్ విల్లా ఉన్నట్టు కూడా చెప్పారు. వీటి మొత్తం విలువ అంటే స్థిరాస్తుల విలువ మొత్తంగా 11 కోట్ల 20 లక్షల రూపాయలుగా ఉంటుందని వెల్లడించారు. మొత్తంగా స్థిరాస్తులు చరాస్తులను కలిపితే అక్షరాల 70 కోట్లకు పైగా ఆస్తిపాస్తులు నాగబాబు గారికి ప్రస్తుతం ఉన్నట్టు లెక్క. ఇక అప్పుల వివరాల్లోకి వెళ్తే 2 బ్యాంకుల్లో ఆయనకు హోమ్ లోన్స్ ఉన్నాయట. వాటి మొత్తం విలువ అక్షరాల 56,97,000 రూపాయలు. హోమ్ లోన్స్తో పాటుగా 7 లక్షల రూపాయల వరకు కారు లోన్ కూడా ఉందట. ఇవి కాకుండా ఇతర వ్యక్తులు, సంస్థల నుంచి దాదాపుగా 1,64,00,000 రూపాయల అప్పులు ఉన్నాయని నాగబాబు గారు వెల్లడించారు. తన సొంత అన్నయ్య చిరంజీవి గారి దగ్గర నుంచి 28,48,000 రూపాయలను అప్పు తీసుకోగా, తమ్ముడు పవన్ కళ్యాణ్ నుంచి 6,90,000 రూపాయల అప్పు తీసుకున్నట్టుగా ఇదే ఎమ్మెల్సీ ఎన్నికల అఫిడవిట్లో నాగబాబు గారు ప్రస్తావించారు. ఇది 2025 నాటికి నాగబాబు గారి ఆస్తిపాస్తుల లెక్కలు, అప్పుల వివరాలు. మొత్తంగా చూసుకుంటే నాగబాబు గారికి 2019 ఎన్నికల నాటికి స్థిరాస్తులు, చరాస్తులు అన్ని కలిపితే 37 కోట్ల రూపాయల ఆస్తి ఉంటే 2 కోట్ల 16 లక్షల రూపాయల అప్పు ఉంది. కానీ ఈ ఆరేళ్లలో ఆయన ఆస్తి దాదాపుగా రెట్టింపు అయిపోయింది. 2025 మార్చి నెల 9వ తారీఖు నాటికి నాగబాబు గారికి స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపితే అక్షరాల 70 కోట్లకు పైగా ఆస్తి ఉంది. అదే సమయంలో బ్యాంకుల్లో ఉన్న లోన్లతో సహా 2 కోట్ల 30 లక్షల రూపాయల అప్పులు ఉన్నాయని నాగబాబు గారే వెల్లడించారు. నాగబాబు గారు సినిమాల్లో పెద్దగా నటించడం లేదు. జబర్దస్త్ను కూడా ఆయన పూర్తిగా మానేశారు. మరి ఆయనకు ఆదాయం ఎలా వస్తుంది? ఆరేళ్లలోనే ఆయన ఆస్తి ఎలా రెట్టింపు అయిందన్న అనుమానాలు ఉండటం కామనే కదా. అయితే మార్కెట్లో ఆయన స్థిరాస్తుల విలువలు పెరగటం ఓ కారణం అయితే, ఆయన వద్ద ఉన్న బంగారం విలువలు కూడా పెరగటం మరో కారణం. అంతేకాకుండా ఆయన సినిమాలను పూర్తిగా మానేయలేదు. అడపాదడపా సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. తెరపై ఆయన కనిపిస్తూనే ఉన్నారు. 2019 నుంచి ఇప్పటి వరకు ఆయన 7 సినిమాల్లో నటించారు. అంతేకాకుండా 2 తమిళ సినిమాల్లోనూ ఆయన నటించారు. అంతేకాదు పరువు అనే వెబ్ సిరీస్లోనూ ఆయన కనిపించారు. అంతేకాదు ఎన్ మీడియా ఎంటర్టైన్మెంట్స్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఆయనకు ఉంది. దాని ద్వారా కూడా ఆయనకు ఆదాయం వస్తుందన్నమాట. ఇలా వివిధ రూపాల్లో ఆయనకు వస్తున్న ఆదాయం వల్లే ఆయన ఆస్తి 2019 నాటితో పోలిస్తే ఈ ఆరేళ్లలో రెట్టింపు అయిందన్నమాట. ఇది నాగబాబు గారి ఆస్తి పాస్తుల లెక్కలు. ఇకపోతే తమ్ముడు పవన్ కళ్యాణ్తో పోల్చితే నాగబాబు గారికి ఉన్న ఆస్తి ఎంత? పవన్ కళ్యాణ్ కంటే నాగబాబుకు తక్కువ ఆస్తి ఉందా లేక ఎక్కువ ఆస్తి ఉందా అన్న వివరాల్లోకి వెళ్దాం. 2024 ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు కదా. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తన ఆస్తి పాస్తుల వివరాలను ఆయన క్లారిటీగా వెల్లడించారు.
బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు, ఇన్సూరెన్స్ పాలసీలు, ఇతర కంపెనీల్లో పెట్టుబడులు, అలాగే ఇతర వ్యక్తులకు ఇచ్చిన అప్పులు, కార్లు, బైకులు వాటి విలువ, బంగారు నగలు వాటి విలువ, ఇలా అన్ని కలిపి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద 2019 ఎన్నికల నాటికి 41 కోట్ల 65 లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య అన్నా లెజినోవా పేరు మీద 1 కోటి 22 వేల రూపాయల చరాస్తులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి నలుగురు పిల్లలైన Akira Nandan, ఆద్య, పొలెనా అంజనీ పవనోవా, మార్క్ శంకర్ పవనోవిచ్ పేర్ల మీద ఎంతెంత ఆస్తి ఉందన్న వివరాలను కూడా పవన్ కళ్యాణ్ గారు తన అఫిడవిట్లో వెల్లడించారు. పెద్ద కొడుకు Akira nandan పేరు మీద 89,38,728 రూపాయల చరాస్తులు, పెద్దమ్మాయి ఆద్య పేరిట 87,77,168 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక రెండో అమ్మాయి పొలెనా అంజనీ పేరిట 89,17,287 రూపాయల చరాస్తులు ఉండగా, చిన్న కొడుకు మార్క్ శంకర్ పేరిట 86,25,558 రూపాయల చరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద నలుగురు పిల్లలు, భార్య లెజినోవ్తో పాటుగా పవన్ కళ్యాణ్కు కలిపి ఏకంగా 46 కోట్ల 17 లక్షల రూపాయల విలువైన చరాస్తులు ఉన్నాయి. ఇక వ్యవసాయ భూములు, పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, ఫ్లాట్లు వంటి స్థిరాస్తులన్నీ కలిపి పవన్ పేరిట 94 కోట్ల 41 లక్షల రూపాయల విలువైన ఆస్తులు ఉండగా, భార్య అన్నా లెజినోవా పేరు మీద 1 కోటి 95 లక్షల రూపాయల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో Akira nandan, ఆద్యల పేర్ల మీద ఎలాంటి స్థిరాస్తులు లేవు. కానీ అన్నా లెజినోవా పిల్లలైన పోలైనా అంజని, మార్క్ శంకర్ల పేరు మీద చెరో 11 కోట్ల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద 118 కోట్ల రూపాయల స్థిరాస్తులు పవన్ కుటుంబానికి ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపి పవన్ కళ్యాణ్ కుటుంబం మొత్తానికి ఏకంగా 164 కోట్ల 54 లక్షల రూపాయల విలువైన ఆస్తి పాస్తులు ఉన్నాయి. అదే సమయంలో అప్పులు కూడా పవన్ కళ్యాణ్ గారికి భారీగానే ఉన్నాయి. వదిన సురేఖ గారి దగ్గర నుంచి 2 కోట్ల రూపాయల అప్పు చేయడంతో పాటుగా వివిధ నిర్మాణ సంస్థల నుంచి పవన్ కళ్యాణ్కు భారీ మొత్తాన్ని అప్పుగా తీసుకున్నారు. అదంతా కలిపితే 65 కోట్ల 76 లక్షల రూపాయల అప్పులు అవుతాయి. సో ఆస్తి 164 కోట్ల రూపాయల రేంజ్లో ఉంటే అప్పులు 65 కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. ఆస్తుల్లోంచి అప్పులను పక్కన పెట్టేస్తే దాదాపుగా 100 కోట్ల రూపాయల ఆస్తి పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇవి పవన్ కళ్యాణ్కు సంబంధించిన అప్పులు, ఆస్తుల వివరాలు. సో మొత్తం మీద చూసుకుంటే అన్న నాగబాబు కంటే తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి ఆస్తిపాస్తులు ఎక్కువగా ఉన్నాయని ఇద్దరి ఎన్నికల అఫిడవిట్లోనే తెలిపోతుంది. నాగబాబు గారికి ప్రస్తుతం 70 కోట్ల రూపాయల ఆస్తి ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మాత్రం 164 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి. అంటే నాగబాబు గారి కంటే పవన్ కళ్యాణ్ గారికి అక్షరాల 94 కోట్ల రూపాయల ఆస్తి ఎక్కువగా ఉందన్నమాట. ఇక నాగబాబు గారికి 2 కోట్ల 30 లక్షల రూపాయల అప్పులు ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఏకంగా 65 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. పవన్కు ఉన్న అప్పులన్నింటినీ తీర్చేసినా కూడా నాగబాబు గారి కంటే కూడా ఆయనకి ఎక్కువగా ఆస్తి ఉంటుందన్నమాట. ఇదండి నాగబాబు గారికి ఉన్న ఆస్తి ఎంత. 2019 సంవత్సరంతో పోల్చితే నాగబాబు గారికి ప్రస్తుతం ఎన్ని కోట్ల ఆస్తి పెరిగింది, తమ్ముడు పవన్ కళ్యాణ్తో పోల్చితే నాగబాబు గారికి ఉన్న ఆస్తి ఎంత అన్న లెక్కల గురించిన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.